Nidadavole పట్టణంలో ఉల్లిపాయలు అమ్మే వ్యాపారుల ముసుగులో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు సభ్యుల ముఠాని Nidadavole పోలీసులు అరెస్ట్ చేశారు. గాంధీనగర్లో ఇల్లు అద్దెకి కావాలంటూ వచ్చిన నిందితులు ఇల్లు చూపించే క్రమంలో వృద్ధురాలి మెడలో ఉన్న బంగారు గొలుసు తెంపుకొని పారిపోయారు. ఈ చోరీకి సంబంధించి ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు వీరి నుంచి డెబ్బై వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు.
ఇంట్లో ఉండగా మోటార్ బైక్ పైన ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒక అతను బయట వెయిట్ చేస్తున్నాడు, రెండో అతను ఆమె దగ్గరకు వచ్చి ఇలాగ ఇల్లు ఆమె రెండు పోర్షన్ ఇంట్లో ఉంటున్నారు, పక్క పోర్షన్ ఖాళీగా ఉంటుంది. ఒక పోర్షన్ లో ఈ పెద్ద ఆమె ఆమె భర్త ఇద్దరు ఉంటారు. సో ఇతను మోటార్ సైకిల్ పైన ఒక తెలియని వ్యక్తి వచ్చి ఇల్లు అద్దెకుందా అని చెప్పి, అంటే వీళ్ళు టూలెట్ బోర్డు పెట్టుకున్నారండి, ఇల్లు అద్దె గురించి అడిగి ఇల్లు చూపించమని అన్నారు. సో ఈమె ఇంటి అద్దెకు వచ్చారేమని చెప్పి అతనికి ఇల్లు చూపించే క్రమంలో లోపలికి వెళ్ళేటప్పటికి ఈమె మెడలోని బంగారు తాడు తెంచుకుని వెళ్ళిపోయాడు. సో కేసు దర్యాప్తులో భాగంగా అన్ని రకాల సాక్ష్యాధారాలను సేకరించి ఇన్వెస్టిగేషన్ తర్వాత మనకి ముద్దాయిలు చెల్లుబోయిన సత్యనారాయణ, ఇతని వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, యనమదుర్రు భీమవరం మండలం యనమదుర్రు సొంత ఊరు. ఇతను లొల్ల ఆత్రేయపురం మండలం లొల్లలోని గత నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాడు. అట్లానే పాకా వీరస్వామి, ఇతని తండ్రి పేరు చంద్రరావు, నలభై సంవత్సరాలు, ఇతని సొంత ఊరు వచ్చి కానూరు అగ్రహారం, పెరవలి మండలం. మూడో అతను సమ్మింగి సన్యాసరావు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇతనిది ఉండి మండలం, వెస్ట్ గోదావరి ఉండి మండలం, మహదేవపట్నం గ్రామం అండి. వీళ్ళ ముగ్గురు కూడా ఈ క్రమంలో పాకా వీరస్వామి అనే అతను ఉల్లిపాయల బండి నడుపుతూ ఉంటాడు. వాళ్ళ సొంత ఊరు నుంచి బయలుదేరి ఉదయాన్నే చాగళ్ళు, Nidadavolu అండ్ మన ఈ పరిసర ప్రాంతాల్లో ఉల్లిపాయల బండి నడుపుతూ ఉంటాడు. ఉల్లిపాయల బండి నడుపుతుంటే వీళ్ళకి వచ్చిన ఆదాయం సరిపోక వీళ్ళకి ఉన్న ఇతరత్ర అప్పులు వీటి గురించి ఈ సత్యనారాయణని పాకా వీరస్వామి ఒక పథకం వేసుకుంటారు.